Welcome to Rajeshwari guide channel. ఈరోజు టాపిక్ వచ్చేసి జర్నీ నరసింహస్వామి టెంపుల్, అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, జల నరసింహస్వామి టెంపుల్ అని కూడా అంటారు. ఈ టెంపుల్ వచ్చేసి బీదర్ కర్ణాటకలో ఉంది. పూర్వం ఇక్కడ శివుడు జపం చేయటంతో ఆ జపం భంగం చేయటానికి జలాసురుడు అనే రాక్షసుడు వచ్చి భంగం చేయటానికి చూస్తాడు. అప్పుడు మన నరసింహస్వామికి కోపం వచ్చి అతన్ని హతమార్చడానికి వచ్చినప్పుడు జలాసురుడు రాక్షసుడు వరం అడుగుతాడు. వరం అడిగేటప్పుడు నరసింహస్వామి అతనికి నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా జలాసురుడు, స్వామి మీరు ఇక్కడ స్వయంభుగా వెలవాలి, నేను ఇక్కడ మీ పాదాల కింద నీరు వలె నేను ఇక్కడ ఉంటాను అని చెప్పగా, అలాగే నేను ఇక్కడ స్వయంభుగా వెలుస్తాను అని చెప్తారు. చెప్పిన తర్వాత అలాగే ఇక్కడ స్వయంభుగా వెలవటం, ఇక్కడ జలాసురుడు పేరునే జల నరసింహస్వామి అని పిలవటం జరుగుతుంది. ఇక్కడ 600 మీటర్లు లోపలికి వెళ్ళే కొలది మనకి స్వామివారు వస్తారు. మనకి పీకల లోతుల్లో వాటర్ ఉంటుంది. ఆ నీళ్ళు స్వామివారి పాదాల నుంచి వస్తాయి. మీరు చూస్తుంటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ టెంపుల్ భారతదేశంలో ఇలా నరసింహస్వామి టెంపుల్ ఒకటే ఉంది. మీరేమైనా ట్రై చేయాలనుకుంటే బట్టలు తెచ్చుకొని లాకర్ రూమ్లో పెట్టుకొని తీసుకోవటం మంచిది. ఎందుకంటే తడి బట్టలతో మళ్ళీ వెళ్ళలేము కాబట్టి బట్టలు తెచ్చుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని పిల్లల్ని పైకెత్తుకొని తీసుకొని వెళ్ళి చాలా బాగుంటుంది. వీలైతే ట్రై చేయండి. ఇక్కడకు వచ్చి కోరికలు కోరుకున్న కోరికలు తీరుతాయని, ఆయుష్ పెరుగుతుందని, ఆయుష్మానం వస్తుందని చెప్తుంటారు. చాలా పురాతనమైన మందిరముగా చెప్తుంటారు. అలాగే ఇక్కడ మనకి మొదటిలో ఒక ద్వీపం వస్తుంది. ఆ ద్వీపము మినిమము 1000 సంవత్సరాలు వెలుగుతూనే ఉంటుందని చెప్తుంటారు.
మీరు ఇక్కడికి రావాలనుకుంటే బస్సు ఫెసిలిటీస్ ఉంది, ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. బస్ స్టాప్ నుంచి ఇక్కడికి 3 కిలోమీటర్స్, అలాగే రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, కామెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే మనకి ఇక్కడ శివాలయము దర్శనమిస్తుంది. బయటికి వచ్చాక మనకి ఇక్కడ స్నానం చేసుకోవటానికి స్నానం గదులు, అలాగే ఇక్కడ కళ్యాణకట్ట, భోజనశాల, నవగ్రహాలు, హనుమాన్ మందిరము మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంటుంది.